గోల్డెన్ రిలేషన్కి స్వాగతం. నేను మీ ఎండి కలీం పటేల్ని. ఈరోజు మనం కర్ణాటక స్టేట్, తెలంగాణ దాటిన తర్వాత కర్ణాటక స్టేట్ బీదర్ డిస్టిక్ చిడుగుప్ప తాలూకాలో వచ్చినాం మనము. చిడుగుప్ప చించోలి రోడ్ ఇది. చిడుగుప్ప చించోలి వెళ్ళే రోడ్కి మనకు సెవెన్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకు ట్వంటీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మనకు ఫామ్ నెంబర్ అంతా రెడీ ఉంది. ఫెన్సింగ్ కూడా అంతా వేసి ఉన్నది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ ఫీట్ ఉంది. నాలుగు మూలలు సమానంగా ఉంటాయి. మనకు నార్త్ ఫేస్ ఉంటుంది, ప్లస్ కొద్దిగా ఈస్ట్ ఫేస్ కూడా ఉంటుంది. ఇంకోటి చూస్తుంటే ఏదైతే మనకు ఫెన్సింగ్ వేసింది ఉన్నదో మొత్తం ఫెన్సింగ్ వేసి ఉన్నది. మన రిసెల్ ప్రాపర్టీ, మన తెలంగాణ వాళ్ళకి కొన్నారు, మళ్ళీ రిసెల్ చేస్తున్నారు. ఫామ్ నెంబర్ అంతా రెడీగా ఉంది. ఇష్యూస్ అలా డిస్టర్బెన్స్ అలాంటివి ఏం లేవు. స్క్వేర్ ఫీట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మనకి N H sixty five Mumbai highway just మనకు ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి ఇంకా ఏంటంటే పక్కనే మన చించోలి తాలూకా టు చించోలి తాలూకా చిడుగుప్ప రోడ్ ఇది. మనకు ఏదైతే అనిపిస్తుందో ఇది ఫోర్ లైన్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఫోర్ లైన్ శాంక్షన్ ఉంది. చించోలి తాలూకా టు మనకు వా- వాయా మన చిడుగుప్ప వెళ్ళి N H sixty five Mumbai మనకి వెళ్ళి దగ్గర కలుస్తా టోల్ ప్లాజా దగ్గర ఫోర్ లైన్ శాంక్షన్ రోడ్కి ఈస్ట్ ఫేస్ ఉంటుంది. మనకు clear title, square direct farmer, seven acres ఉంది. ట్వంటీ ల్యాక్స్ పైకి చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉంటే మనకు కాల్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా రిమైనింగ్ డీటెయిల్స్ కావాలంటే మాకు కాల్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ కాల్లో ఇచ్చేస్తాము. ఇంకోటి ఏంటంటే ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మనకు చించోలి టు తాలూకా చించోలి తాలూకా నుంచి మన చిడుగుప్ప వెళ్ళే రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. బ్లాక్ టాప్ రోడ్కి బ్లాక్ సాయిల్ ఉంటుంది, pure red soil light mix ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పక్కన చూస్తుంటే విలేజ్ కూడా ఉంటుంది. విలేజ్ ఆనుకొని ఫ్యూచర్లో ప్లాటింగ్ పర్పస్ కూడా చేసుకొని అమ్ముకోవచ్చు. పక్కన వాటర్ ట్యాంక్ ఉంది, ఎలక్ట్రిసిటీ కూడా ఉంది. మనకు ఫుల్ వాటర్ వస్తుంది, బోర్ బోర్ కూడా పడుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ కాల్ చేయండి. Thank you.